పెళ్లి కొడుకు అని ఇప్పుడే సంబోధించిండు. యువ నాయకుడు, డైనామిక్ లీడర్. మనందరికీ నేనెట్లయితే మీకు అందుబాటులో ఉన్నానో అదే మాదిరిగా అందుబాటులో ఉండడానికి, ప్రభుత్వం నుంచి కూడా అక్కడ ఢిల్లీ నుంచి కొట్లాడి నిధులు తేవడానికి, మీ అందరికీ సేవ చేయడానికి వచ్చినటువంటి మన సోదరుడు చామల కిరణ్ గారు కూడా భారీ మెజార్టీ ఇచ్చి మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. తొమ్మిదిన్నర సంవత్సరాలు బాధలకు వచ్చినాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఇవాళ ఎండకు వానకోచి మీ అందరి కష్ట ఫలితంతో ఇవాళ ప్రజాపాలన తెచ్చుకున్నటువంటి ఈ ఆలేరులో కాంగ్రెస్ జెండా ఎగరడానికి ప్రతి కాంగ్రెస్ సైనికుడు కష్టపడ్డాడు. చరిత్రను తిరగరాసి యాభై వేల మెజార్టీ ఇచ్చారంటే అది మీ అందరి కష్టం, మీరందరి శ్రమ అని చెప్పి చెప్పక తప్పదు. గతంలో ఎట్లయితే కష్టపడ్డామో ఈ ముప్పై రోజులు కష్టపడితే నాకు ఒక పెద్దన్నగా, నాకు తోడుగా ఢిల్లీ నుంచి ఇలా గల్లీ దాకా నిధులు తీసుకొచ్చి మనకు అభివృద్ధి చేస్తాడు. కాబట్టి రాజగోపాల్ అన్న సహకారంతో ఖచ్చితంగా భువనగిరి పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాలకు, రాజన్న సొంత నియోజకవర్గం మునుగోడు కంటే కూడా ఆలేరులో భారీ మెజార్టీ రావాలి. రావాలా వద్దా?